మా అమ్మాయి పెళ్ళయి 1 ఇయర్ దాటింది, కళ్యాణలక్ష్మి ఇంతవరకు రాలే.
అరే ప్రజాపాలన మాది అద్భుతంగా సాగుతుంది, ఇందిరమ్మ పాలన అని చెప్పేసి అంటుంటే
ఏం సాగుతుండే, ఏడు సాగుతుంది చెప్పు? ఇందులో కళ్యాణలక్ష్మి ఇంతవరకు రానే రాలేదు. నా కూతురు ప్రెగ్నెంట్, అమ్మాయి ప్రెగ్నెంట్ డెలివరీ అయ్యింది, చూపిస్తా చేసుకుని అప్లై చేసుకున్నా, ఇంతవరకు డెలివరీ అమ్మాయి కూతురు పుట్టింది.
అంతే. ఇంతవరకు అప్లై చేసుకున్నావా? పోయినావా మరి మీ ఎమ్మెల్యే కాడికి? ఓకే, మీ ఎమ్మెల్యే కాడికి పోయినావా?
ఎమ్మెల్యే కాడికి పోయినాం, అందరి కాడికి పోయినా దర్గా ఇచ్చినాము, వస్తాయి బడ్జెట్ లేదు అని అంటున్నారు.
అంతేనా? మరి బడ్జెట్ లేని పార్టీకి ఎందుకు పోయిండు అయినా?
మరి ఏమనాలా, మరి ఏం చెప్పాలి? ఎందుకు పోవాలంటే పనులు కావాలి.
ఆయన ఆస్తుల కోసం పోయినారు.
వాళ్ళ పోతారు, ఎడిపోతారు?
ఆయన ఆస్తులే.
వాళ్ళ ఆస్తులు కూడా కాపాడుకుని పోతారు. వాళ్ళకి ఏం పని ఉంది?
ఒక్కరు
ఇప్పుడు 7,500 చేనులకు ఇస్తానే 6,000 ఇచ్చినాడు, ఏడిచ్చినాడు, ఏం పని చేసినాడు?
అంతేనా? ఏంది మరి యూరియా కష్టాలు మరి మీ ఎమ్మెల్యే ఏం తీర్చలేడా?
ఒక్క సంచి కూడా లేదు ఇక్కడ, ఒక్క సంచి కూడా లేదు.
అసలే
ఇస్తలేరు, ఎవరు ఇస్తలేరు ఏరియా? ఎవరు ఇస్తలేరు ఏరియా?
అస్సలు.
ఎవరు ఇస్తలేరు, యాది ఇస్తలేరు. ఒక
మరి ఏంది పంటల పరిస్థితి ఏంది?
చిన్న పిల్లలు పాలంతలు పట్టుకొని
ఏం చేస్తాం ఇంకా?
పంటల పరిస్థితి
పంటల పరిస్థితి మామూలుగా వస్తుంది, పంటలు రావు, పంటలు రావు. ఏరియా అయిపోతే పంటలు రావు.
ఓట్లకు ఏమైనా బోనస్ వేసిండా?
యాలే బోనస్ రాలే. బోనస్ కొరకే 15 20 దినాలు పండుకుంటే మా అన్నే బోనస్ వస్తుందని 20 దినాలు పండుకుంటే,
లేని వాళ్ళకి ఇస్తలేరు.
ఒక్కొక్కరు ఒక్కరు.
బోనస్ వస్తుందని 20 దినాలు పండుకున్నాం మా అన్నే. అదే రేటు కూడా వేసుకున్నారు, కానీ బోనస్ ఇంతవరకు రాలే, ఇప్పుడు కూడా రాలే.